Sound. జింగ్ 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 జింగ్. లా లా లా. Very good, come on. జింగ్ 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 జింగ్. లా లా లా. Once again. జింగ్ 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 జింగ్. లా లా లా. యాక్షన్ జనోవా. జింగ్ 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 జింగ్. లా లా లా. Come on. గిటారుతో పాట పాడేదన్, చప్పట్లతో నాట్యమాడేదన్. అందరూ గిటారుతో గట్టిగా, చప్పట్లతో నాట్యమాడేదన్. హల్లెలూయా గీతం పాడి ఎన్నడూ స్తుతించి పాడి, హల్లెలూయా గీతం పాడి ఎన్నడూ స్తుతించి పాడి, యేసుని, యేసుని, యేసుని స్తుతించేదాను. హల్లెలూయా, యేసుని స్తుతించేదాను. హల్లెలూయా, యేసుని స్తుతించేదాను. హల్లెలూయా, యేసుని స్తుతించేదాను. హల్లెలూయా. జింగ్ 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 జింగ్. Very good. లా లా లా. జింగ్ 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 జింగ్. లా లా లా. Once again. జింగ్ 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 జింగ్. లా లా లా. శ్రీకళ ఆంటీ. జింగ్ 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 జింగ్. లా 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 లా. Very good. మీకు ఏ పాట అంటే ఇష్టం అందరికి? ఆ? అయిపోయింది, ఇప్పుడు ఇందాక పాడారు కదా. మీరు చదువుకో, గర్ల్స్ బాయ్స్ చదువు.